హాయ్ అండి. ఈ రెసిపీ అనేది ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. Anyway, welcome back my channel Mars garden world. నేను మిహిమా. ఈరోజు వీడియోలో మనం చక్కగా aluparata అయితే తయారు చేసుకుందామండి. దీనికి రెండు బంగాళదుంపలు ఉంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా సింపుల్గా మనం aluparata అనేది తయారు చేసేసుకోవచ్చు. రెండు బంగాళదుంపల్ని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా పొయ్యి మీద పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. బంగాళదుంపలు ఉడికిన తర్వాత దీని మీద తోలు ఉంటుంది కదండి, అది తీసేసుకోవాలి. బంగాళదుంప ఉంటే చాలండి, ఈ రెసిపీ అనేది మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ బంగాళదుంపని పైన తోలు తీసేసుకొని వీటిని చక్కగా మెత్తగా అయ్యే వరకు మ్యాష్ చేసుకోవాలండి. బంగాళదుంప ప్లేస్లో మీరు క్యారెట్ కూడా యూస్ చేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ బంగాళదుంపతో చేస్తే మటుకి చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా బాగా మెత్తగా మనము మ్యాష్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగి పెట్టుకుందామండి. ఉల్లిపాయ తరిగి కూడా కట్ చేసేసుకున్నాం అనమాట. ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ కట్ చేసుకున్న వాటిని కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాము ఆ మ్యాష్ చేసుకున్న దాంట్లో. ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసేసుకుని ఇది అంతా చక్కగా కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. దీన్ని ఉడికించాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కలిపేసేసుకుని బాగా మ్యాష్ అయ్యే వరకు ఇప్పుడు చపాతీ పిండి అయితే కలుపుకుందాము. ముందుగా ఒక మీకు కావాల్సినంత, ఎంతమంది మనుషులు ఉంటే అంతకు సరిపడా చపాతీ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఇది ఆ నూనె అంతా కలిసే వరకు కలి కలియబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాము. వాటర్ యాడ్ చేసేసుకుని ఇట్లా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెడితే చపాతీ అనేది మనకి ఆయిల్ అప్లై చేసి పక్కన పెడితే పది నిమిషాలు చపాతీ మనకి స్మూత్గా వస్తుంది. ఇప్పుడు చపాతీలో ఇది ఉంటుంది కదా, అది ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలాగ చేసేసుకుని చపాతీని చేత్తోటి ముందుగా మనము కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, బంగాళదుంప మిశ్రమం, అది దీనిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని దీన్ని ఓపెన్ లేకుండా క్లోజ్ చేసేయాలన్నమాట. మొత్తం క్లోజ్ చేసేయాలి పూరీలాగా. లోపల దీన్ని ఫిల్ చేసింది కనబడకుండా ఆ చపాతీ పిండితో క్లోజ్ చేసుకోవాలి. అలా క్లోజ్ చేయడం వల్ల మనకి చపాతీ చేసినప్పుడు ఆ బంగాళదుంప అనేది పైకి రాకుండా బాగుంటుంది.
చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. పైన పొడిపిండి వేసుకొని చక్కగా అటు ఇటు అదుముకుంటూ చపాతీ కర్రతోటి చపాతీ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకుంటే మీకు ఎటువంటి గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకొని చపాతీ చేశారు అంటే మీకు చపాతీ అనేది బంగాళదుంప బయటికి రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం అంత అటు ఇటు కలుపుకుంటూ ఆయిల్ వేసుకుంటూ తిప్పుకుంటూ తిరగదీసుకుంటూ ఒక్కొక్కసారి తిప్పుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ ఫ్రై చేయాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి లోపల కర్రీ కూడా ఫ్రై అవుతుంది. ఇదిగోండి చపాతీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇలాగ ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా బీట్ చేసుకొని కొంచెం కట్ చేసుకొని పెట్టుకొని కొంచెం ఉప్పు కొంచెం కారం అంత జిమ్ముకుంటే మనకి ఆ ఎగ్ అనేది పిల్లలు తినకోకుండా ఉండకుండా చక్కగా ఇలా బాగుంటుంది అనమాట. టేస్ట్గా ఇష్టపడరు కదా కొందరు, సో ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఆ కర్రీ యాడ్ చేసేసుకుని అది కర్రీలాగా కూడా తింటే చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా నిమ్మకాయ రసం పిండేసుకొని చక్కగా ఆ ఎగ్ ఫిల్ చేసిన చపాతీ ఆ కర్రీ నంచుకొని తింటుంటే యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. Thank you for.